ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో బేబీ యొక్క మూమెంట్స్ ఎప్పటి నుంచి మొదలవుతాయి? దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గర్భం దాల్చిన స్త్రీలకి ఈ సందేహం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మొదటిసారి గర్భం దాల్చిన వాళ్ళకి ఈ సందేహం ఎక్కువగా వస్తుంది. సో అమ్మ కడుపులో బిడ్డ ఐదవ నెలల నుండే తిరగడం మొదలవుతుంది. కానీ తల్లి ఆ విషయాన్ని గుర్తించదు. ముఖ్యంగా మొదటిసారి గర్భం దాల్చిన వారికి హార్మోనల్ చేంజెస్ వల్ల నీరసము, ఆకలి మందగించడము, వామిటింగ్ సెన్సేషన్స్ ఇట్లాంటివన్నీ ఉండడం వల్ల సో బేబీ మూమెంట్స్ ఇచ్చినా కూడా అర్థం కాదు. ఆ ఇచ్చే మూమెంట్స్ కూడా చిన్న వాటర్ బుడగల్లాగా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందువల్లనే ఆ యొక్క తల్లి గుర్తించలేదు. సో మొదటిసారి గర్భం దాల్చిన స్త్రీలకి ఆరవ నెల నుంచి, ఆరవ నెల మొదటి వారం నుంచి అలాగే రెండో వారం నుంచి బేబీ యొక్క మూమెంట్స్ అయితే అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. సో రెండవసారి గర్భం దాల్చిన వాళ్ళకి ఐదవ నెల చివరిలో తెలియడం జరుగుతుంది.
ఇంకా క్లియర్గా
తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో కింద ఇవ్వడం జరిగింది, చూసేయండి. Thank you.